హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా రాజు అయితే మిక్సీ కొన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు రోట్లే దంచిపిచ్చేది, కానీ ఇవాళ ఎందుకో మూడు ఎట్లుందో మిక్సీ అయితే కొన్నాడు. చూడురే, అప్పుడే కొన్నాడో లేదో అప్పుడే కొత్తిమీర తెచ్చి కొత్తిమీర పచ్చడి రుబ్బు అని అన్నాడు. అట్లనే మళ్ళీ దోశలు కూడా పొయ్యి రేపు అని అన్నాడు. అవో దోశలకైతే నానబెట్టిన, కొత్తిమీర పచ్చడి అయితే ఇప్పుడు రుబ్బుదామని ఈడ పెట్టిన ఫ్రెండ్స్. ఈ గిన్నెలు అయితే 4 గిన్నెలు వచ్చినాయి ఇలా చూడురి. ఇదైతే ఒక గిన్నెనా, నాకైతే బాగా నచ్చింది, కలర్ కూడా మస్తు ఉంది. ఇది జ్యూస్ గిన్నె, ఇదేమో మసాలాలు ఇట్లా పట్టుకోనికి గిన్నె, చిన్నగా ఉంది. చిన్న గిన్నెలు అంటే నాకు మస్తు ఇష్టం. ఇదేమో పిండిలు ఇట్లా రుబ్బుకోనికి, అదేమో పచ్చళ్ళు ఇట్లా రుబ్బుకోనికి. చూడు ఎట్లున్నాయో 4 గిన్నెలు. ఇవాళ నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఆనందంలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థమవుతలే, మంచిగా ఉంది. ఎందుకంటే మా రాజు కొనక కొనక కొన్నాడు కదా, ఎప్పుడు రోట్లనే దంచు దంచు అని నా ఎమ్మటి తాకేటోడు. ఇప్పుడు ఎందుకో మిక్సీ కొన్నాడు, ఎందుకంటే జ్యూస్ తాగబుద్ధి అవుతుందట ఆయనకి రోజు, అందుకే కొన్నాడు. చూడరు గిన్నెలు అవన్నీ ఎట్లా వేసిందో. ఇప్పుడైతే మనం కొత్తిమీర పచ్చడి పట్టుకుందాం ఫ్రెండ్స్, ఇల్లు పట్టుకుంటాం. చూడు అవన్నీ అప్పుడే ఏంపి పెట్టిన.
సీల్ తీస్తుంది ఇక, నవ్వుతుంది ఇక.
ఈ గిన్నెలు అయితే కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోజుల నుంచి వాళ్ళు ప్యాక్ చేసి పెడతారు కదా, లోపల ఎంత దుమ్ము చూడరు, దుమ్ము ఉంటుంది కాబట్టి కడుక్కోవాలి. దీని మూత అయితే ఇది ఏది పడుతుందో అది చూసుకోవాలి, మన ఇష్టం మనం. ఇదే గిన్నెలు కూడా మంచిగా సైజుకు తగ్గట్టు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా. చూడరు ఇప్పుడు దీన్ని కడిగి, ఇప్పుడే కడిగిన ఫ్రెండ్స్ వాటర్ వాష్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో కడగంగానే. అలాంటివి నీట్గానే ఉంటాయి కానీ కొంచెం దుమ్ము అయితే ఉంటుంది, పేపర్ అంటుతుంది కదా. దీన్ని అయితే పెడదాం ఫస్ట్ మా రాజుతో పెట్టిస్తా, ఎందుకంటే ఇంటికి పెద్ద మా రాజు కదా, అందుకే చూడండి. ప్లగ్ పెడుతుందా అబ్బా ఫ్రెండ్స్, ఇప్పుడే అలా ప్లగ్ పెడతానికి చార్జర్ అయితే తీస్తుండు. ఈ ప్లగ్
వస్తుంది, మనమే సీల్ వేయాలట ఇప్పుడు.
ఇప్పుతాండు చూడు, రేట్లు ఇప్పుతాడా.
కాదు, ఊరికే రిచ్చింది ఇక. రోట్ల దాని చల్ల అది అంటే ఇలా మిక్స్ ఉంది ఇక.
పెడతాండు చూడు ఫ్రెండ్స్, ప్లగ్ అయితే పెట్టిండు.
వేసేయాలి ఇక.
ఫస్ట్ కొత్తిమీరను అవి మిరపకాయలే వేసి కొంచెం ఉప్పు వేసి దంచు.
ఒకసారి
ఇక నీకు దంచుడు తప్పింది. అది పెద్ద గిన్నె కాబట్టి రెండు ఒక్కటేసారి ఎత్తున్నాం ఫ్రెండ్స్. చిన్న గిన్నెనైతేనేమో అది చాలా లేదు.
ఇది 12 వాట్స్ బాబుద్ది, 1250 వాట్స్ ఇది మిక్సీ మనది పెద్దది. ఉప్పు వేయాలి ఇప్పుడు.
చాలు,
కొంచెం గంత ఇది టేస్ట్ ఉన్నది
కొంచెమే పచ్చడి కదా.
చాలా అవుతుంది. తక్కువనే చేసిన,
ఇసం అయితే మళ్ళీ నన్ను తిడతాడు ఫ్రెండ్స్, అందుకే కొంచెమే అని అన్న.
అందుకే అడిగినా నేను, నీకు తెలుస్తుంది.
గట్టిగా టైట్గా పెట్టు మూత పెట్టి అక్కడ స్విచ్ చేసి ఇక్కడ తిప్పి
ఓకే
ఆడ బటన్ ఉంటుంది ఆన్ చేయి.
ఇడ్లీ పాల
చూడరు ఫ్రెండ్స్ ఎట్లా తిప్పుతుందో, మెత్తగా అయిందా
అవుతుంది. కాలు ఇంకొకసారి పట్టాలి. చూడు ఒకసారి చూస్తాను.
ఏది? అల్ల టమాటా గుజ్జే, ఎందుకంటే అది కొంచెం ఉంది కాబట్టి మంచిగా తిరుగుతలేదు ఫ్రెండ్స్.
ఇదేనా?
గంటతోటి వేసేయాల. టమాటాలు అయితే ఉడకబెట్టిన ఫ్రెండ్స్, అవి ఎంత ఉడకబెట్టినా ఉడుకుతలేవు, మాడిపోతున్నాయి కానీ ఉడుకుతలేవు. ఇంతసేపు అయితే మా రాజు పట్టిండు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పడుతున్నా. మా రాజు పట్టుడు ఇక ఎక్కువ అయిందట, అందుకే పోయి సపరేట్గా అయిపో నేను పట్టాను అని పోయిండు. ఇప్పుడు ఇక నేనే పడుతున్నా చూడోరి. గుర్ర అంటాను ఫ్రెండ్స్, సరిగ్గా తిరుగుతలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ కొంచెం ఉంది కాబట్టి తిరగది, మీదికి వస్తుంది మెత్తగా ఉంది కాబట్టి. అందుకే అమ్మ ఘాటు మస్తు వస్తాను ఫ్రెండ్స్, మిరపకాయల ఘాటు అయితే. ఇప్పుడు తిప్పుతుంది చూడండి. ఇప్పుడైతే బాగా తిరుగుతుంది,
అయిపోయిందా?
మెత్తగా అయింది ఫ్రెండ్స్ చూడు.
మేము ఇళ్ళనైతే నేనైతే ఉల్లిగడ్డ ఏం వేస్తలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది రేపు పొద్దున కూడా తింటాం. ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి కొంచెమే, ముగ్గురమే కాబట్టి మా మామయ్య పచ్చడి తినడట.
ముగ్గురం.
మా మామకి పొద్దుటిది కాకరకాయ కూర ఉన్నది. ఇదిగా మేము ఇద్దరమే కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటాం కాబట్టి అందుకే ఉల్లిగడ్డలు వేస్తలేను. మీరైతే ఎప్పటికప్పుడే పట్టుకునేటోళ్ళు అయితే ఉల్లిగడ్డలు వేసుకోరు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు వేసుకుంటే మాత్రం ఎమ్మటే తినాలి, ఖరాబ్ అవుతుంది. Bye friends.
అయిపోయింది అయ్యా పచ్చడి?
ఈ పచ్చడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అది దోశలకి అది చూపిస్తా,
అదేంటిది?
పిండి పట్టి చూపిస్తా ఫ్రెండ్స్. అది అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు వేరే గిన్నె ఇప్పుతాను, ఎందుకంటే అన్ని గిన్నెలు పని చేస్తానే లేదో చూసుకుంటా. వేరే గిన్నె అయితే తీసిన. ఇప్పుడైతే దోశ పిండి వాడుతాలే. దీని మీద ఇది అన్ని గిన్నెలు వాడుతున్నా, ఈ రెండు గిన్నెలు వాడతలేవు అని అలా అనుకునేరు. ఈ రెండు రేపు వాడి చూపిస్తా చూడరు ఫ్రెండ్స్. పొద్దున దీని మూత అయితే ఇది కూడా కడిగిన ఫ్రెండ్స్, ఇది కూడా పెడతాను చూడుర్రి. మంచిగా పట్టిందా లేదా అని మంచిగా పెట్టి చూసుకోవాలి, ఎందుకంటే మిక్సీలు ఖరాబ్ అవుతాయి. అయితే పొద్దున్న నానబెట్టి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవి పొద్దున దోశలు ఎత్తానికి దోశల వీడియో కూడా పెడతాను చూడరు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే నేను మధ్యాహ్నం నానబెట్టుకున్న బియ్యం, మినపపప్పు, కొన్ని మెంతులు అయితే కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే చేదు కొడుతుంది. ఎందుకంటే మంచిగా క్రిస్పీ క్రిస్పీగా రానికి మెంతులు వేసుకోవాలి కదా. ఇలానైతే వేస్తాను చూడూరి. వాటర్ లేకుండా వేసి పట్టుకుంటాను నేనైతే. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు వాటర్ పోసుకోవచ్చు ఫ్రెండ్స్, మాకు ఫ్రిడ్జ్ లేదు అందుకే డబ్బాలో పోస్తా. పట్టింది పట్టినట్టే, అందుకే మేము తక్కువ బియ్యం తీసుకున్నాం. ఫ్రిడ్జ్ ఉంటే చాలా తీసుకున్నాం, 3 రోజులు వేసుకునే అయింది. కానీ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మాకు కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను ఇల్లవే. ఇదైతే మొత్తం సైడ్లోకి వచ్చింది. కొన్ని వాటర్ వేసుకోమని చెప్తాను మిక్సీ నన్ను, ఎందుకంటే మొత్తం సైడ్లోకి వచ్చింది. మినపపప్పు అనేది నాము నాము ఉండి ఇలా అతుక్కపోతుంది కాబట్టి సైడ్లోకి వచ్చింది. కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను చూడరు. కొన్ని వాటర్ అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మిక్స్ అనేది హార్డ్గా తిరుగుతుంది, అందుకే కొన్ని నీళ్ళు వేసుకొని సైడ్లో కొంచెం గింజలు గింజలు ఉంది అదంతా కలుపుకుంటాను చూడరు. మళ్ళీ ఇప్పుడు వాడతాను అయితే ఇలా వేసుకుంటాను ఫ్రెండ్స్. గట్టిగా ఉంది ముద్దకు ముద్దే.
రెండో రౌండ్ కూడా పట్టినాం ఫ్రెండ్స్. ఇళ్ళనైతే వస్తున్నా చూడండి.
మా నాన్న అయితే ఇప్పుడు అన్నం తిన్నాడు, నీళ్ళు తాగుతండి ఇక. చెమటలు పడుతున్నాయి రామేశ్వరికి పాపం.
నెక్స్ట్ వీడియో తోటి అయితే మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. దోశల వీడియోనైతే రేపు పొద్దుగల పెడతాం, చూసి ఎంజాయ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా రాజేమో మీరు అక్కడ చూసి ఎంజాయ్ చేస్తా అంటే మా రాజు ఇక్కడ తిని ఎంజాయ్ చేస్తాడు.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వెళ్దాం.